ఫ్రెండ్స్, మనం గత 2-3 రోజుల నుంచి ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న తమాషా అయితే చూస్తూనే ఉన్నాం. అసలేంటి వాస్తవం? మరి మన సౌదీ అరేబియాలో ఈ కఫాలత్ సిస్టమ్ అనేది కంప్లీట్గా తీసేశారా? అంతేకాకుండా మన స్పాన్సర్ అనుమతి లేకుండానే మన వీసాలు, మన ఇహామాలు మనం రెన్యువల్ చేసుకోవచ్చా? అది కాకుండా ఎటువంటి ఎగ్జిట్ రీఎంట్రీ లేకుండానే మనం టికెట్ తీసుకొని సౌదీ అరేబియా నుంచి ట్రావెల్ చేసి వెళ్ళిపోవచ్చా? మరి ఈ విషయాల పట్ల చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. దీనిపైన సోషల్ మీడియాలో చాలానే వైరల్ అవుతూ ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. మన ఇండియాతో పాటు నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్లో కూడా ఈ న్యూస్ చాలానే వైరల్ అవుతూ ఉంది. మరి దీంట్లో అసలు వాస్తవం అనేది ఉందా లేదా? మరి దీనికి సంబంధించిన కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to our channel SVT Saudi వార్తలు తెలుగులో. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 24th October 2025, time వచ్చేసి 5:30 PM అయితే ఉంది. మరి ఇంకా లేట్ చేయకుండా మనం న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈరోజు న్యూస్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి మన సౌదీ అరేబియాకు సంబంధించిన ఈ ప్రవాసీలు, వీళ్ళని మనం వలస కార్మికులు అని కూడా అంటాం. మరి వీళ్ళకు సంబంధించి మన సౌదీ అరేబియా యువరాజు ప్రిన్స్ బిన్ మొహమ్మద్ సల్మాన్ గారు ఈ విజన్ 2030లో భాగంగా మన ప్రవాసీలకు సంబంధించి ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నారు. మరి దీంట్లో భాగంగానే మన సౌదీ అరేబియాకు సంబంధించిన ఈ కఫాలా సిస్టమ్ని కూడా కంప్లీట్గా ఎత్తివేశామని తప్పుడు వార్తలు అయితే చాలానే ప్రచారం అయితే ఉన్నాయి. కానీ దీంట్లో ఎటువంటి వాస్తవం లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే మన సౌదీ అరేబియాలో ఈ న్యూస్ వచ్చేసి ఎక్కడ కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. కేవలం మన సోషల్ మీడియాలో మనం మాత్రమే వైరల్ చేస్తూ ఉన్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మన సౌదీ అరేబియాలో ఈ విజన్ 2030 2030 వరకు మన ప్రవాసీల కోసం మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు చాలా కొత్త కొత్త అప్డేట్స్ అయితే తీసుకురాబోతున్నారు. దాంట్లో నెంబర్ 1 వచ్చేసి ఈ జాబ్ మొబిలిటీ. మనం చేస్తున్న ఉద్యోగం కానీ మనం చేస్తున్న పని కానీ మనకు నచ్చకపోతే ఇమీడియట్గా మనం కొత్త కఫీల్కి లేదంటే కొత్త కంపెనీకి ట్రాన్స్ఫర్ అయిపోయే అవకాశం మనకు త్వరలో తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ ఇది ఉంది, కాకపోతే మనకు మధ్యలో ఈ ఖివా ప్లాట్ఫామ్ వచ్చేసి తలనొప్పి ఉంది. ఈ తలనొప్పిని కూడా మనకు ఫ్యూచర్లో తీసేసి డైరెక్ట్గా మనకు స్పాన్సర్ని చేంజ్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. దీన్నే మనం జాబ్ మొబిలిటీ అని అంటాం. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఈ ఎగ్జిట్ రీఎంట్రీ రిమూవల్. మరి మన సౌదీ అరేబియా సిస్టమ్ గురించి మనకు తెలిసిందే. ఫర్ సపోజ్ మనం ఇక్కడ నుంచి మన దేశాలైన ఇండియా, నేపాల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్కి ఒక 6 నెలలకు సంబంధించిన రీఎంట్రీ వీసాలో వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం మన ఇహమ నంబర్ పైన 600 రియాళ్ళు డిపాజిట్ చేసి మన స్పాన్సర్ లేదా మన కంపెనీ వాళ్ళకు ఇన్ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు మనకి ఈ 6 నెలలకు సంబంధించిన రీఎంట్రీ వీసా ఇష్యూ చేస్తారు. ఇష్యూ అయ్యాకనే మనం టికెట్ తీసుకొని సౌదీ అరేబియా నుంచి ట్రావెల్ అయితే చేయవచ్చు. కానీ ఫ్యూచర్లో ఈ సిస్టమ్ని కూడా తీసేసి సేమ్ సేమ్ UAE లాగా ఎటువంటి రీఎంట్రీ వీసా ఏం లేకుండానే మనం ఈ ఖాళీ పాస్పోర్ట్ ఉంటే చాలు, టికెట్ తీసుకుని హరాంసే సౌదీ అరేబియా నుంచి ట్రావెల్ చేసి వెళ్ళిపోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసే విషయాలన్నీ కూడా విజన్ 2030, 2030 లోపు ఇవన్నీ కూడా మనకు ఈ కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మన ప్రవాసీల కోసం మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు ఇన్షాల్లా తీసుకొని రాబోతున్నారు మన ముందుకి. సో విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించగలరు. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఈ కాంట్రాక్ట్ బేస్డ్ ఎంప్లాయ్మెంట్. మరి ఫ్యూచర్లో దీన్ని కూడా తీసేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి మనం ఈ సౌదీ అరేబియాకు సంబంధించిన వీసా తీసుకొని ఇక్కడికి వచ్చాక మనకు ఏ స్పాన్సర్ అయితే వీసా ఇచ్చాడో, ఏ కంపెనీ వాళ్ళైతే వీసా ఇచ్చారో వాళ్ళతో మనం ఖచ్చితంగా టైఅప్ అవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు మన చేత అగ్రిమెంట్ కూడా తీసుకుంటా ఉన్నారు. ఒకసారి మనం అగ్రిమెంట్ చేసుకుంటే ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు మనం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పని చేయాల్సి ఉంటుంది. వాళ్ళు చెప్పిన కండిషన్స్ అన్నీ ఫాలో అవుతూ వాళ్ళు ఇచ్చిన సాలరీకి మాత్రమే మనం వాళ్ళ దగ్గర పనిచేయాల్సి వస్తుంది. కానీ ఇది కూడా ఫ్యూచర్లో చేంజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చాక మీరు చేస్తున్న పని, మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోతే నెల, 2 నెలలు, 3 నెలలు అంటూ ఎటువంటి టైం లేకుండా మీరు ఇమీడియట్గా మీకు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తూ ఉంది. మరి ఇన్షాల్లా ఈ అప్డేట్ కూడా త్వరలోనే వస్తే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్. ఇక మనం అంతకుముందు చెప్పుకున్న విధంగా ఫ్యూచర్లో మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు ఈ కఫాలా సిస్టమ్ని ఉంచుతారో లేదంటే తీసేస్తారో అనే విషయం కాసేపు పక్కన పెట్టేస్తే మనకి ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, అదే ఇన్వెస్టర్ వీసా. ఈ వీసా తీసుకుంటే మనకు ఇహామా ఇష్యూ అవుతుంది. ఇహామా పైన ప్రొఫెషన్ వచ్చేసి ముదీర్ ఆమ్ అని ఇస్తారు. ఈ ఇహామా మన దగ్గర ఉంటే మన పైన ఎవరు స్పాన్సర్లు ఉండరు, మనమే స్పాన్సర్. సో ఒకసారి మీరు ఈ వీసా తీసుకుని మీకు ఇహామా ఇష్యూ అయ్యింది అంటే ఫ్యూచర్లో మీరు ఏదైనా బిజినెస్ రన్ చేసుకోవచ్చు, దాంతోపాటు మీరు ఎంప్లాయ్మెంట్ని కూడా తీసుకోవచ్చు, వీసాలు కూడా మీరే ఇష్యూ చేసుకోవచ్చు, మీ పైన స్పాన్సర్ అనేవాడు ఉండడు. కానీ ఇదంతా కూడా చాలా అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కాస్త యూస్ఫుల్ అవుతుందని అనుకుంటా ఉన్నాను. మరి మన సౌదీ అరేబియాలో ఉంటున్న మన తెలుగు వాళ్ళు మీకు ఇండియన్ ఎంబాసీ కానీ లేదంటే సౌదీ జవజాత్కు సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే రియాద్ బథాలో ఉన్న మన ఆఫీస్ని విజిట్ చేయవచ్చు, లేదంటే పైన ఇస్తున్న మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. మరి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తూనే ఉండండి మన SVT Saudi వార్తలు తెలుగులో. మీ రామచందర్ గౌడ్. Thank you.